హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి sankranti క్లీనింగ్ అయితే అయిపోయిందా? మాది కూడా అయ్యింది. ఇంకా sankrantiకి పిండి వంటలు అయితే స్టార్ట్ చేశారా? మేమైతే నిన్న సున్నుండలు ఇంకా జంతికలు అయితే చేసాము. ఇవాళ ఇంకా చెయ్యాలి కొన్ని ఐటమ్స్ అయితే. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇవాళ హాఫ్ డే అనమాట వాళ్ళకి. మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాడు బాబు. వాళ్ళకి స్కూల్లో అయితే sankranti celebrations అయితే అవుతున్నాయి అనమాట వాళ్ళకి. సో మీ పిల్లలకి ఎప్పటి నుంచి హాలిడేస్ అవి ఇస్తున్నారు? ఊర్లో వెళ్తున్నారా sankrantiకి మీ అందరూ కూడా? మేమైతే ఈసారి హైదరాబాద్లోనే ఉంటాము, ఎక్కడికి వెళ్ళట్లేదు. సో చూడాలి హైదరాబాద్లో ఎలా జరుగుతుందో. ఫస్ట్ టైం ఇక్కడ ఉండడం మేము. చూడాలి ఫెస్టివల్ వైబ్స్ ఎలా ఉంటాయి హైదరాబాద్లో అన్నది. ఇగో ఇప్పుడే వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. బట్టలు అయితే రన్ అవుతున్నాయి ఒక పక్క. అలాగే వంట కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి కూర, చారు, అలాగే రైస్ అయితే కూడా పెట్టేశాను. ఇంకా బాక్స్ అయితే కట్టాలన్నమాట ఇద్దరికీను. ఇంకా అలాగే ఇవాళ అయితే గులాబీ పూలు చేద్దాం అనుకున్నాం. దానికైతే ముందుగా పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాం. ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ వరిపిండి, అలాగే కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం అయితే పంచదార, అలాగే యాలకులు అయితే వేసుకోవాలండి ఇందులోని. దీన్ని అయితే మనం దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ తిక్గా కాకుండా అయితే కలుపుకోవాలి. దీన్ని అయితే మనం కలుపుకుని దీన్ని ఒక 1 అవర్ అయితే మనం నానబెట్టుకుని ఉంచుకుంటే గులాబీ పూలు అనేవి దానికి అంటుకోకుండా బాగా వస్తాయి అన్నమాట. అలాగే ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట దీనికి. ఇంకా మా వాడు వచ్చేసి బిర్యానీ అడిగాడని వాడికైతే బిర్యానీ చేస్తున్నాను అనమాట ఒక పక్క. ముందుగా ఇగోండి ఇందులో ఆయిల్ కొంచెం గీ వేసేసి మొత్తం బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా వేసాను. అలాగే కూరగాయ ముక్కలు అన్నీ కూడా వేసి ఇంకా టమాటా అలాగే ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. నేనైతే బిర్యానీ మసాలాలన్నీ వేయించుకుని పౌడర్ చేసుకున్నానండి. ఆ పౌడరే దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా అలాగే కొంచెం సాల్ట్ అది కూడా యాడ్ చేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పి అప్పటికప్పుడు దంచుకుని వేసుకున్నాను. అలాగే కూడా బాగుంటుంది కదా అప్పటికప్పుడు దంచి వేస్తే కూడా అది. ఇంకా రైస్ కూడా వేసేసి డైరెక్ట్ కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే మా పిల్లల్ని ఇవాళ స్కూల్కి అయితే కూడా ఇవాళ sankranti సంబరాలు అయితే అవుతున్నాయని మా అమ్మాయికి ఇలా ట్రెడిషనల్గా రెడీ చేసి అయితే పంపించాను స్కూల్కి. వాళ్ళు వెళ్ళాక నా మిగతా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ మా వాడిని ఫోటో తీస్తా అంటే ఏడుస్తున్నాడు.
అయితే పాపకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి బాబునైతే తీసుకురావాలండి. స్కూల్కి అయితే వెళ్తున్నాను. వాళ్ళకి 12:15 వరకే స్కూలు. సో వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట ఇప్పుడు వెళ్ళి. ఇంకా 12 అయినా సరే చాలా అంటే చాలా చలిగా ఉంది కదండి బాగాను. పిల్లలు ఎలా వెళ్తారో స్కూళ్ళకి కానీ.
వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చానండి బయటికి. హాయ్ చెప్పు సుజా.
ఇంక ఇందాకనైతే పిండి కలుపుకుని ఉంచుకున్నాం కదా, దానికోసమని నూనె అయితే పెట్టుకున్నానండి. ఇందులో ఇదేదైతే ఉందో అదైతే బాగా నానబెట్టిన తర్వాత ఇలా పిండిలోనే ముంచి వెయ్యాలన్నమాట. ఇది ఫస్ట్ కొంచెం హీట్ అయ్యే వరకు కూడా అలా కొంచెం నెమ్మదిగా తీస్తూ ఉండాలి. తర్వాత అయితే సులువుగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే మిక్సర్ కూడా చేద్దామని అన్నీ వేయించి అయితే పెట్టుకున్నానండి దీంట్లోనే. ఇంకా బూందీ ఒకటి కొట్టేస్తే మిక్సర్ కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పని అంతా అయిపోయిందండి. ఇగో స్టవ్ కూడా క్లీన్ చేసుకుని గిన్నెలు అవన్నీ కూడా తోమేశాను. అలాగే షింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అలాగే మీకు నేను వేసిన కొత్త మొక్కలు అయితే చూపిస్తాను. మిరప గింజలు ఉంటాయి కదా, అవైతే వేస్తే ఇలాగ మిరప మొక్కలు, ఇంకా అలాగే ధనియాలు వేసామండి. వేస్తే ఇలాగ చిన్న కొత్తిమీర మొక్క కూడా వచ్చింది. ఇంకా అది కొంచెం పెరిగితే బాగుంటుంది. అలాగే నైట్ టిఫిన్ కోసమని గ్రైండర్లో మినపప్పు కూడా వేసాను. అలాగే మార్నింగ్ చెప్పినట్లు బట్టలు కూడా ఇంకా ఉంటే ఆరేసేసాను. సో ఇంకా నైట్
చూసారు కదా, ఇక్కడ మిక్సర్ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం కారం అలాగే సాల్ట్ కూడా వేసాను పైన. కరివేపాకు కూడా నూనెలో వేయించింది వేసాను అనమాట. సో చూసారు కదా, ఎంత ఎమ్మి ఎమ్మి మిక్సర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్
కదండి. ఇంతటి వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా మన ఛానల్ని అయితే మానిటైజేషన్ అయితే చేయించేయండి. ఇంకా అలాగే ఇంకా ఇక్కడి నుంచి ఫెస్టివల్ వ్లాగ్స్ అయితే కనుక వస్తాయి మీ అందరికీ కూడాను. మీ అందరూ కూడా ఫెస్టివల్ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అయితే మరి ఇంకా.